శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర పట్టణంలోని జాప్ జర్నలిస్ట్ 33వ వార్షికోత్సవం సందర్భంగా 5 మండలాల నుండి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా విలేకరుల ఆధ్వర్యంలో ఆమిదాల గొంది శ్రీ వెంకటేశ్వర వృద్ధాశ్రమంలో కేక్ కట్ చేసి వృద్ధులకు ఘనంగా అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. జాప్ అసోసియేషన్ వ్యవస్థాపకులు ఉప్పల్ లక్ష్మణ్ ఆదేశాల మేరకు 33వ వార్షికోత్సవం సందర్భంగా అన్నదాన కార్యక్రమం చేశారు. కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో జరుపుకోవాలని, జాప్ అసోసియేషన్ ముందు ముందుకు ఎదగాలని ఉపాధ్యక్షులు విన్నవించుకున్నారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు ఓబిలేసు, ఉపాధ్యక్షులు కృష్ణ, కోశాధికారి సిఎన్ మూర్తి, వెంకటేష్, ఉషారాణి, వసంత్ కుమార్, రాజ్ కుమార్, రఫీక్, శివకుమార్, రవికుమార్, శ్రీ వెంకటేశ్వర వృద్ధాశ్రమ వ్యవస్థాపకులు తిమ్మారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. సత్యసాయి జిల్లా మడకశిర మండలం ఆమిదాలగొంది గ్రామంలో ఉండు శ్రీ వెంకటేశ్వర వృద్ధాశ్రమము అనాథాశ్రమము ప్రెసిడెంట్ నా పేరు జి తిమ్మారెడ్డి. ఈ వృద్ధాశ్రమానికి మడకశిర జాబ్ అసోసియేషన్ వారు ఇక ఆశ్రమానికి వచ్చి కేక్ కట్ చేసి అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. 33వ వార్షికోత్సవం సందర్భంగా అన్నదానం చేశారు. వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. నమస్కారం.
నమస్కారం. మానవ సేవే మాధవ సేవ అంటారు. మన జాబ్ యూనియన్ 33 వసంతాలు నిండింది. ఈ శుభ సందర్భంలో మడకశిర కాన్స్టిట్యూషన్, సత్యసాయి డిస్టిక్ మడకశిర నియోజకవర్గంలోని జాబ్ యూనియన్లో ఉన్నటువంటి మా సోదర పత్రికా ప్రెస్ రిపోర్టర్స్ అండ్ సోదరిమణులు మడకశిర మండలం ఆమెదాలగొంది వెంకటేశ్వర వృద్ధాశ్రమం నందు అన్నదాన కార్యక్రమం మరియు కేక్ కట్ చేయడం జరిగింది. ఇలాగే మన రాష్ట్రంలోని జాబ్ యూనియన్ సభ్యులందరూ, అధ్యక్షులు, కార్యదర్శులు అందరూ కూడా ఈ శుభ సందర్భంలో అందరూ కూడా మెగా రక్తదాన శిబిరాలు, అన్నదాన కార్యక్రమాలు తదితరాలు నుంచి యాక్టివిటీస్ చేస్తున్నారు. మనం కూడా మా మడకశిర నియోజకవర్గ సహోదరులందరూ చేరి ఈ వృద్ధాశ్రమంలో ఈరోజు అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది. ఇలాగే ముందు ముందు మన యూనియన్ తరఫున సేవా కార్యక్రమంలో పాల్గొనాలని ప్రతి ఒక్క సహోదరునికి, మీడియా మిత్రులకి నేను కోరుతున్నాను.
నమస్కారం. నేను జేబీఎన్ రిపోర్టర్ మడకశిర. ఈరోజు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే జాబ్ యూనియన్ 33వ వార్షికోత్సవం సందర్భంగా ఈరోజు మడకశిరలో మండలంలోని శ్రీ వెంకటేశ్వర వృద్ధాశ్రమం నందు జాబ్ యూనియన్ సభ్యులంతా కలిసికట్టుగా మడకశిర హెడ్ క్వార్టర్స్ నుండి అందరూ విచ్చేసి నా తోటి మీడియా మిత్రులు, సోదరి సోదరీమణులు కేక్ కట్ చేయడం జరిగింది. అలాగే శ్రీ వెంకటేశ్వర వృద్ధాశ్రమంలో వృద్ధులకు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు 33వ వార్షికోత్సవ సందర్భంగా అన్ని జిల్లాల్లో కూడా రక్తదాన శిబిరము మరియు అన్నదాన కార్యక్రమము మరియు కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకుంటున్నారు. అలాగే మా మడకశిర జాబ్ యూనియన్ సభ్యులు మొత్తం అంతా కలిసికట్టుగా ఈరోజు వచ్చేసి జాబు యూనియన్ సభ్యులు కలిసికట్టుగా వచ్చేసి కేక్ కట్ చేసి అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఇలాగే జాబ్ యూనియన్ని ముందు ముందుకు ఇంకా పెంచుకుంటూ అన్ని మండలాల్లో, జిల్లాల వ్యాప్తిగా ముందుకు సాగాలని నేను కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన మా మీడియా మిత్రులందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఇక్కడికి చేసిన అభినందనలు.